నా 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 త్రివేణి అన్ని నా మొత్తం అన్ని టీటర్లు పెడినారా ఫ్యాన్షన్ త్రివేణి మనలు మాట్లాడలేదా ఏనా ఫామో ఓకే చేశారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడ మనమార మాట్లాడులేదంటే వాడి ఈయలేదు నా శాంతి థియేటర్ అంటే ఈయలేదు గలాట జరిగింది అంత వాడితో ఏనన్నది వేయలేదు అన్నా ఏ ఇచ్చారు ఇప్పుడు తిరివే నేను ఆ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన మాది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు

నేనే ఎవరైనా చేపించేకి నాకు సంబంధం లేదు సరే వావ్ బుగ్గదు చూడే కాన మామూలు నేను సినిమా కో ఏవాడు సినిమా ఆడుద్దు సినిమా ఆడుదు నేను ఎవరన్నా వేయించే సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మనదే బుక్క పకిట్ లంగ్ కొట్టుకోని లొకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంగ్ కొట్టుకోడు సినిమా ఆడుద్దు

బుక్క పకీర్ లంజ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడుతూ పంపించి అందరినీ